శ్రీకాకుళం జిల్లా పలాస రైతుల కళ్లల్లో ఆనందం కెరటంలో పొంగి ప్రవహిస్తోంది. పలాస నియోజకవర్గానికి వంశధార నీరందడంతో ఆ ప్రాంత రైతులు మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, వంశధార ఇంజనీరింగ్ అధికారులకు కృతజ్ఞతలు చెబుతున్నారు. టెక్కలిపట్నం వద్ద గంగమ్మకు జలహారతి ఇవ్వడంతో రైతుల ఆనందం పరవళ్లు తొక్కింది. నీటిలో పాలు, పసుపు, కుంకుమ కలిపిన నేతలు 5 ఏళ్ల తర్వాత వంశధార కాలువలో నీరు ప్రవహించడానికి కారకులైన వారందరికీ రుణపడి ఉంటామని కొందరు రైతాంగం ఆ గంగమ్మ సాక్షిగా తెలిపారు. మరోవైపు వంశధార నీరు పలాస వజ్రపు కొత్తూరు మండలానికి తీసుకురావడంతో వంశధార ఈఈ శేఖర్ చేసే ప్రయత్నం మరువలేనిదన్నారు. 5 ఏళ్లుగా అతిగతి లేని కాలువలో వంశధార నీటి ప్రవహించేందుకు ఈఈ రాత్రింబవళ్లు ప్రణాళిక మేరకు ముందుకు వెళ్లడంతోనే సాధ్యమైందని ఆయకట్టు రైతులు స్పష్టం చేశారు. బదిలీ అయిన జిల్లా కలెక్టర్ మనజీర్ జిలానీ సమూనా సైతం ప్రశంసించారు. మరి శివారు ప్రాంతానికి 500 క్యూసెక్కులు నీటి
ఆ రిసిప్ట్ రాసేసి పేపర్ మీద రాసేసి ఒక దరఖాస్తు మేడం గారి చేతిలో ఇవ్వాలి.
నేను ఇక్కడ ఇంచుమించు 20 సంవత్సరాల జేఈగా ఇక్కడ జాయిన్ అయ్యాను. డిఈ చేశాను, ఈ చేశాను. నా సర్వీస్లో ఎప్పుడు ఇలాగ 5 రోజుల్లో ఇలా తీసుకోవడం ఎప్పుడు జరగదు, ఫస్ట్ టైం. ఇంకోటి కలెక్టర్ గారు కూడా మనకి మన పలాస టెక్కలి డివిజన్కి 22 లక్షలు గ్రాంట్ ఇవ్వడం జరిగింది. దాంతో మెయిన్ కెనాల్ మీద కాన్సన్ట్రేట్ చేసి మొత్తం అన్ని ఎక్కడ రైట్ ఫ్రమ్ 55 కిలోమీటర్ నుంచి 104.104.8 ప్లస్ 48 అది 68 TE Palasa Jagannath Sagar వరకు, రిమైన్ పలాస జగన్నాథ్ సాగర్ నుంచి కిరిసింగి వరకు, కిరిసింగి వజ్రపుకొత్తూరు కొత్త ట్యాంక్ వరకు మొత్తం కెనాల్ అంతా క్లీన్ చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతుంది, చివరిలో జరుగుతుంది. నా ఇదేంటంటే ఇంకొక 10 రోజుల్లో వజ్రపుత్తూరుకి నీరైతే పంపించాలండి.
సుమారు ఎన్ని ఎకరాలు
1,48,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. మన పలాస కాన్స్టిట్యున్సీకి 19,000 ఎకరాలు ఆయకట్టు.
అంటే మొత్తం రెండు మండలాలకు కలిపి సుమారు రెండు
రెండు మండలాలు కలిపి, రెండు మండలాలు, వజ్రపుకొత్తూరు పలాస కలిపి.
పలాస.
వజ్రపుకొత్తూరు 11,200 చిల్లరు, పలాస 8,000 చిల్లరు, 19,000 చిల్లరు ఆయకట్టు ఉంది. ఓవరాల్గా 1,48,230 ఎకరాలు అనుకుంటాను.
గతంలో ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు మేము ఎట్లా అంటే అప్పుడు కూడా ఇన్ని రోజులు రాలేదు. ఎప్పుడు ఏంటంటే సరిగ్గా పలాస వచ్చేటానికి ఎక్కడో చోట బ్రీచ్ అయిపోవడం, ఆశ్రయం అయితే టైలెంట్ కానీ పెట్టుకునేవాళ్ళు, తర్వాత ఎక్కడో చోట బ్రీచ్ అయిపోవడం, తర్వాత రాకపోవడం. దాంతో ఏంటంటే ఒకసారి బ్రీచ్ అయిందంటే మళ్ళీ కెనాల్ ఓపెన్ చేయడానికి మినిమం 10-15 రోజులు పట్టింది. దీంతో ఏంటంటే దానికి మేము అనుకున్నది రీచ్ అవ్వలేకపోయాము. ఈసారి ఏంటంటే day and night watch చేయడం జరిగింది. మొన్న నిన్నగాక మొన్న అక్కడ ఎక్కడైతే రెగ్యులర్గా మాకు కన్నాలు పడతాయో, మాకు ఎక్కడ పడతాయంటే దొంగ పైపులు పెడుతున్నారు. ఆ పైపులు పెట్టిన చోట ఈ ప్రెజర్ వచ్చేటప్పుడు ఒకసారి బరస్ట్ అయిపోతుంది. మొన్న అక్కడ పైపు కన్నం పడింది. ఇమీడియట్ గా ఒక 5:30కి తెరిస్తే 6 గంటలకు వెళ్ళి 10 గంటల లోపల క్లోజ్ చేసాం. లేకపోతే ఈ రోజు ఇంత హ్యాపీగా నేను పరశురాంపురం దగ్గర ఇంత హ్యాపీగా మనం ఉండలేకపోను.
ఎక్కడ సార్ ఇది?
నిజంగా ఒక 3 గంటలు టెక్కలి దగ్గర అక్కడ 200 మిషన్ ఉండడం, ఇమీడియట్గా మేము రెస్పాండ్ అయ్యి ఒక విత్ ఇన్ 1 అవర్లో మేము.
పరశురాంపురం అంటే టెక్కలి దగ్గర.